రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది Badi vadi agriculture YouTube channel. నేను మాట్లాడేది మీ సీన్ అండి. అసలు ఈ తోట ఇంత పచ్చగా రావడానికి ప్లస్ ఇంత హైట్ రావడానికి గల కారణాలు ఏంటిది, ప్లస్ మేజర్గా సమస్య ఏంటంటే ప్రతి రైతులు కాల్ చేస్తూ ఉన్నారు నాకు, అన్న మన తోట ఇంత పెట్టుబడి పెట్టేసి మొత్తం కింది నుంచి చచ్చిపోతుందన్న, ఏరుకుళ్ళు వచ్చి చనిపోతుంది అని చెప్పేసి ప్రతి ఏరియా నుంచి కాల్ చేస్తూ ఉన్నారు. చెప్పి వాళ్ళకి నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియోలో ఒక మందు చెప్పాను. దానివల్ల ఒక రైతు కాల్ చేసేసి, అన్న మీరు చెప్పడం వల్ల నా తోట అయితే ఆ మందు వేయడం వల్ల బతికిందని చెప్పేసి చాలా సంతోషంగా అయితే ఉన్నాడు ఆయన. నేను ఒకసారి ఇంత క్రాప్ రావడానికి దరిదాపు తోట మన నడుము హైట్ ఉన్నదండి, 3 నుంచి 4 ఫీట్లు అయితే ఉన్నది. ఈ టైంలో ప్రతి ఏరియాలో నల్లి, తామర పురుగు ప్లస్ తెల్లదోమ, పచ్చదోమ ప్లస్ పూతర నల్లి వచ్చేసి అంతా ఆగమైపోతూ ఉన్నది. దానికి ఏమేం మందులు కొట్టాడు, ఎలాంటి మందులు యజమాని పద్ధతులు పాటిస్తే ఈ రకంగా వచ్చిందనే తోట రైతును అడిగి కూడా తెలుసుకుందాం. రైతు అయితే ఇక్కడే ఉన్నాడండి. నేను ప్రస్తుతానికి ఇక్కడ మరిపెడ దగ్గర ధరావతండ గ్రామ పంచాయతీ దగ్గర నరేష్ అనే ఫార్మర్ దగ్గరికి వచ్చానండి. అసలు ఎలా ఈ తోట ఇంత రావడానికి గల కారణాలు ఏంటిది ఏంటనేది ఒకసారి అయితే రైతుని అడిగి తెలుసుకుందామండి. రైతు అయితే ఇక్కడ ఉన్నాడండి. ఒకసారి రైతుని కూడా అడిగి తెలుసుకుందాం. అసలు ఏం ఈ తోట చనిపోయిందని చెప్పేసి నాకు కాల్ చేశారు. దానికి ఏం మందు వేశాడు అంటే అనేది మనం యూట్యూబ్లో చూసిందని చెప్పేసి రైతు అయితే అంటున్నాడు. ఒకసారి రైతుని అడిగి కూడా తెలుసుకుందామండి. నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే అండి. నా పేరు నరేష్ అండి.
నరేష్.
అవునండి.
ఎక్కడండి విలేజ్ ఎక్కడ?
మాది మరిపెడ బంగ్లా, ధరావతండ, అబ్బాయిపల్లి గ్రామ పంచాయతీ, ధరావతండ. నాకు ఇది యూట్యూబ్లో చూశానండి నేను.
యూట్యూబ్లో చూశారు.
యూట్యూబ్లో అయితే పలాని సీను అనే ఆయన ఫోన్ చేశాను నేను యూట్యూబ్లో చూసి. అయితే ఈ మందు కావాలని మీరే అండి సీను అంటే మీరేను ఫోన్ చేశాను.
సార్ సీన్ అంటే నేనే కదా.
యాక్చువల్గా నా తోట వస్తుందని నేను యాక్చువల్గా యూట్యూబ్లో చూశాను అన్నట్టు. యూట్యూబ్లో చూస్తే ఈ ఎర్రటోళ్ళు కొట్టారు కూడా చూశాను. ఎర్రటోళ్ళు చల్లారు అనగానే నేను కూడా ఒక పర్సన్కి ఫోన్ చేశాను.
ఎర్రటోళ్ళు చల్లారు.
అయితే గత వారం అయింది నా తోట చచ్చిపోయి. అయితే ఇగో ఇవన్నీ చెట్లు అండి, ఇంతవరకు చెట్లు ప్లస్ అక్కడ కొన్ని ఉన్నాయి, ఈ మూలకు కొన్ని ఉంటాయండి.
ఎక్కడెక్కడ ఎన్ని చెట్లు వస్తుంది? ఎంతనా? ఓకే.
దానివల్ల నేను ఇంకోళ్ళకి చూపిద్దామన్నా కూడా నాకు అసలు అడగలేకపోయినా. అయితే దాన్ని చూసి చూడంగానే దాన్ని తీసుకొచ్చి చల్లంగానే ఇక గ్రోత్ అనేది లైట్ గ్రోత్ అనేది అవుపడుతుందండి వాస్తవానికి. అప్పుడైతే లేదు యాక్చువల్గా. ఈ మొత్తం ఇవన్నీ ఆ చెట్టు ఆ చెట్టు మొత్తం అవన్నీ అయ్యాయండి యాక్చువల్గా. అయితే చాలా వరకు అయితే బాగుంది, సెట్ అయినట్టే అనిపిస్తున్నాయి.
ఇప్పుడు మీకు చావకుండా ఏరుకుళ్ళుడు చావకుండా అయితే మీకు 100% కంట్రోల్ అయిపోయింది నమ్మకం.
99% 100% అయితే నమ్మకం అండి. చాలా బాగుంది రిజల్ట్ అయితే.
ఏం చల్లారండి?
ఇంకో రైతు కూడా వాడవచ్చు.
ఇంకేం చల్లారు గుళిక అయితే ఒకసారి చెప్పరా?
గుల్క ఇదండి, ఈ గుల్క అయితే వాడాను, చాలా బెటర్ అయితే ఉంది.
ఇది ఇది జై కంపెనీ వాళ్ళది Eco max అండి. ఇది మైక్రోబయోలాజిక్ ఫర్టిలైజర్ అండి. ఇది ఇసుకలో కలిపి చల్లారా?
ఆ ఇసుకలో వెళ్ళి చల్లాను.
ఇది ప్రతి ఒక్క రైతు అయితే వాడుతూ ఉన్నాడు. అన్న ఒకసారి మా తోట వచ్చి చూడండి, మీరు చెప్పడం వల్ల నా తోట అయితే బతికిందని చెప్పేసి చాలామంది రైతులు అయితే నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. నిన్న కూడా తొర్రూరు ఇట్లా నెలకుదురు నుంచి ఒక ఫార్మర్ కాల్ చేశాడండి. కాల్ చేసిన తర్వాత అన్న మీరు చెప్పడం వల్ల నా తోట అయితే బతికింది, మీరు చాలా హ్యాపీగా అని చెప్పేసి నాకు కాల్ చేసి చెప్పడం జరుగుతుందండి. ఇలాగే ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రతి ఒక్క రైతుకి ఈ వీడియో అందించాలని, ఈ మందు చూపించాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఒకసారి చూడండి, ఈ చెట్టు ప్రతి వారం రోజుల క్రితం మొత్తం వాడిందని చెప్పేసి రైతు అయితే అంటున్నాడు. ఇప్పుడు చూడండి మంచిగా హెల్దీగా ఉన్నది, గ్రోత్ కనిపిస్తా ఉన్నది.
గ్రోత్ ఉంది,
దాంతోపాటు మనకు ప్రతి ఒక్క ఈ చెట్లు అన్నీ ఉన్నాయి కదండి, ఈ చెట్లు వాడిపోకుండా మళ్ళీ హెల్దీగా అయితే మనకు నీళ్ళు కట్టడం వల్ల హెల్దీగా అయితే ఉన్నది.
గ్రోత్ అయితే అవపడుతున్నాయి.
ఇప్పుడైతే మీకు చావకుండా ఉన్నది, బాగానే ఉన్నది.
అయితే రిజల్ట్ అయితే బాగానే ఉందండి, చావకుండా అయితే లేదు ప్రజెంట్ అయితే ఏం లేదు.
ఓకే, మీరు లాస్ట్ ఇయర్ క్రాప్ సెట్టింగ్ కొరకు ఏం మందు కొట్టారండి?
క్రాప్ మ్యాక్స్ కొట్టానండి.
క్రాప్ మ్యాక్స్ కొట్టారు. ఎలా ఉంది?
క్రాప్ మ్యాక్స్ను అది దాని పేరే ఉంది,
ఏది
ఆయన కాడ తెచ్చానండి. హంస ఫెర్టిలైజర్ తెచ్చా, 4 బుడ్లు అండి.
ఏది ఎన్ని? 4 బుడ్లా? 4 బుడ్ల.
హంస ఫెర్టిలైజర్ తెచ్చాను, మాస్టర్ క్రాప్ Hamsa fertiliser తెచ్చాను.
ఆహా, మాస్టర్ క్రాప్ కేర్. అదే last year master crop care అని చెప్పేసి మందు కొట్టిండు అని చెప్పేసి ఫార్మా ఎట్లా పనిచేసిందండి?
అవునండి, అది మాత్రం రిజల్ట్ బాగుంది. సెకండ్ టైం కూడా వాడాలని అనుకుంటున్నాను నేను ఇక, ఎందుకంటే చావడం వల్ల ఆపినాను.
ఓకే ఓకే, అంటే ఇది చావడం వల్ల మీరు మళ్ళీ
యాక్చువల్గా నల్లి కూడా చాలా బెటర్ అది.
ఓకే, ఒక్కసారి చూపియరండి, ఒకసారి చూపియరా.
ఇదైతే నల్లి నా దాంట్లో నల్లి కూడా లేదు వాస్తవానికి.
ఇది చూడండి, ఈ చెట్టు వాడిపోయిన చూడు, అది కొంచెం పండాకులు వచ్చేసి ఈ చెట్టు ఎలా ఉంది, ఈ చెట్టు ఎలా ఉంది.
గ్రోత్ కూడా ఉంది యాక్చువల్గా అయితే,
ఇదైతే వాడిపోయిన చెట్టు. ఇది ఇప్పుడైతే మనకు హెల్దీగా కనిపిస్తుంది. మనకు చావకుండా అయితే మనకు ఉన్నదండి, గ్రోత్ అయితే వస్తున్నది.
గ్రోత్ అయితే వస్తుంది యాక్చువల్గా అయితే, గ్రోత్ వస్తుంది.
మీకు ఎన్ని రోజులు అయింది వేసి అనేది?
అది వచ్చి 1 వీక్ అయింది, వారం రోజులైంది.
వారం రోజులైంది. వారం రోజులు. అయితే ప్రతి ఒక్క రైతులు మీరు చనిపోతున్న రైతులకు ఏం చెప్తున్నారు? మన తోట చచ్చిపోయిన రైతులకు ఏం చెప్పగలుగుతున్నారు?
వాడవచ్చు అని చెప్తున్నానండి, చాలా బెటర్ అది, 100% వాడచ్చు.
ఇది వాడచ్చు 100% అంటే వాడదు. ఇది వాడడం వల్ల మీకు బెటర్ అనిపించింది.
బట్ నాకైతే బెటర్ అనిపించింది, చాలా బెటర్.
ఓకే అండి, ఈ రైతు తోటి రైతులకు షేర్ చేయండి. మొదటగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.